ఏపీ రాజకీయాలు రాజుకుంటున్నాయి. ప్రతిపక్షాల పోరు మొదలైంది. Hi hello, welcome to new TV Telugu. నేను మీ అమృత. సో మనకైతే ఏపీలో అయితే ఇంకా ఒక్క నెలలో అయితే ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి అనమాట. సో దీనికోసం అయితే అధికారంలో ఉన్న వైసీపీ మళ్ళీ అధికారం చేజిక్కించుకోవడం అయితే ప్రయత్నాలు అయితే చేస్తుంది. అలాగే ఇటు టీడీపీ జనసేన ఉమ్మడిగా కలిసి కూడా ప్రచారాలు అయితే చేయబోతుంది అనమాట. సో వీళ్ళు కూడా రావాలని ఎవరికి వారు గట్టి పోటీ అయితే ఇస్తున్నారు. అయితే ఈ క్రమంలో ప్రజల నాడి ఎవరి వైపు ఉంది? ఇటువైపు జగన్ వైపు ఉందా, లేదా టీడీపీ జనసేన కలిపి వస్తున్నారు కాబట్టి వారి వైపు ఉందా? అసలు ప్రజల నాడి ఎవరి వైపు ఉందో తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం రండి.
డి అంటే డి అంటూ పార్టీ అధినేతలు సమరశంఖం పూరిస్తున్నారు.
మీ పేరు?
శిరోమణి.
శిరోమణి గారు, ఇప్పుడు మనకైతే ఇప్పుడు ఏపీలో ఇంకొక నెలలో అయితే ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి కదా.
ఆ!
సో ఈసారి ఎలక్షన్స్ లో ఎవరిని సీఎంగా చూడాలనుకుంటున్నారు మీరు?
ఎవరినేముందిలే, ఎవరు మంచి చేస్తే వాళ్ళనే చూడాలనుకుంటాము. మరి మాకైతే అసలు 30 సంవత్సరాల మట్టి ఇల్లు లేకుండా ఉండా కూడా అద్దెలకి మాకు ఇల్లు ఇవ్వలేదు. మరి అసలు పేరు వచ్చింది కానీ పట్టా కూడా ఇవ్వలేదు. జగన్ గారు వస్తే కూడా వాళ్ళ నాన్నకలాగా ఇస్తాడేమో అనుకుని ఆశపడ్డాము, ఆయన ఇవ్వలేదు మాకు. ఎవరు వచ్చినా సరే ఉండోళ్ళకి ఇవ్వకుండా లేనోళ్ళకి ఇవ్వాలి. ఎంత ఇబ్బందులు పడుతున్నారో చూసి ఇవ్వాలి. కానీ ఎవరు వస్తే మరి మంచి జరిగిద్ది అనేది మేము కూడా అదే ఆలోచిస్తున్నాము. కానీ మరి మళ్ళీ జగన్ గారు కనుక వస్తే మాలాంటి వాళ్ళకి ఇల్లు ఇస్తాడని ఆశపడుతున్నాము.
అంటే ప్రజెంట్ ఇప్పుడు అధికారంలోనే జగన్ గారు ఉన్నారు. సో ఇప్పుడే రాలేదు, మరి నెక్స్ట్ వస్తుందని మీరు ఎందుకు అలా ఆశపడుతున్నారు?
ఉన్నారు. అదే. అంటే మరి ఇయ్యాల ఈ డ్వాక్రా వాళ్ళకి ఆడవాళ్ళకి మాకేదో చేశాడు కదా, మరి దానికోసమని ఆశపడుతున్నాము. అట్టాగే మరి ఇల్లులు కూడా మాకు ఇస్తే మేము సంతోషపడతాం, లేని వాళ్ళకి ఇవ్వట్లేదు. అట్టాని మరి ఎవరు వచ్చినా సరే మాకు ఇల్లు వచ్చేలాగా ఉండాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అద్దెలు కట్టుకోలేకపోతున్నాం, పిల్లలతో అన్నీ పెరిగిపోతున్నాయి, జాబులు లేకుండా పోయినాయి, చదువులు చదివి కూడా అని చెప్పి మేము అనుకుంటున్నాము.
సో అయితే ప్రస్తుత ప్రభుత్వంలో అయితే మీకు జగన్ గారు ఇచ్చే పథకాలు కానీ ఇంకేమన్నా అంటే ఆసరా అని డ్వాక్రా అని ఇలాంటివి ఏమన్నా రుణమాఫీ ఏమన్నా అందుతుందా?
ఎవరు వచ్చినా అందింది, అందింది. డ్వాక్రా గురి నుంచి అందింది మాకు. మరి ఆడవాళ్ళం అందరం డ్వాక్రా గురి నుంచి ఆశపడ్డాము, అందింది. మరి ఇప్పుడు నెక్స్ట్ ఈయన గారు వచ్చినా సరే మాకు ఎవరు ఆడవాళ్ళకి సాయం చేస్తే వాళ్ళకే వేస్తాం మేము కూడా. మరి మాకు మంచి అనేది ఎవరైతే చేస్తారో మాకు మేము వాళ్ళకే వేయాలని మేము అనుకుంటున్నాము.
ఓకే.
ఈ ప్రభుత్వంలో మీరంటే ఈ జగన్ ప్రభుత్వంలో ఏమైనా అభివృద్ధి చూసారా?
అది. అభివృద్ధి చూసారా అంటే మరి ఏమో అవన్నీ నాకైతే తెలియదు కానీ కాకపోతే పర్వాలేదు అని మేము అనుకుంటున్నాము.
ఓకే.
అదేదో లేని వాళ్ళకి ఇల్లులు కనుక లేని వాళ్ళకి ఏదైనా కానీ ఇచ్చినట్టయితే బాగుండేది. అన్నీ ఉండవాళ్ళకే ఇస్తున్నారు, అదొక్కటే గవర్నమెంట్ చూసుకోవట్లేదు. ఉన్న వాళ్ళేం కుశాలు పడిపోతారు, సంతోషపడుతున్నారు. మేము లేని వాళ్ళమే ఇబ్బందులు పడుతున్నాము. అది ఒక్కటి చూసుకొని ఇస్తే ఎవరైనా మాకు మంచిదేనని మేము అనుకుంటున్నాము. అది.
ఓకే అండి, సరే.
రాబోయే ఎన్నికల్లో కాబోయే నాయకుడి గురించి ప్రజల మాటల్లో తెలుసుకుందాం.